NTF రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు మానుపాటి నవీన్ విలేకరులతో మాట్లాడుతూ విజయవాడ ఎమ్మెల్సీ కుంభ రవిబాబు గారిని విమర్శించిన నరహరిపై మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని పత్రికల్లో చేసినటువంటి అసత్య ఆరోపణలను వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. రాష్ట్రం నలుమూలలా తిరుగుతూ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉమ్మడి 13 జిల్లాలలో కలెక్టర్లతో రివ్యూ మీటింగ్ పెట్టి అనేక గిరిజన సమస్యలను ప్రత్యక్షంగా గ్రామాల్లో పర్యటించి తెలుసుకొని రివ్యూ మీటింగ్లో అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఎన్నో సమస్యలను పరిష్కరించి నిరుపేద గిరిజనులకు సేవ చేస్తున్నటువంటి డాక్టర్ కుంభ రవిబాబు గారిని విమర్శించే అర్హత నరహరికి లేదన్నారు. మానుపాటి నవీన్ ఒక ప్రకటనలో హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నిన్న ప్రముఖ దినపత్రికల్లో ఎమ్మెల్సీ డాక్టర్ కుంభ రవిబాబు గారిపై తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నరహరి ప్రసాద్ గారు అసత్య ఆరోపణలు చేశారు. దీనిని గిరిజన జాతి యావత్ తరపున నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ మరికొన్ని సంఘాలు ఖండిస్తున్నాయి. నేను ఏదైతే నిన్న నరహరి వరప్రసాద్ గారు పత్రికల్లో మాట్లాడుతూ అరకులో అక్రమ మైనింగ్ అని మాట్లాడారు. నేను నరహరి వరప్రసాద్ గారిని సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. అక్రమ మైనింగ్ అరకులో జరుగుతుందన్నారు కదా, ఆ మైనింగ్ దగ్గరికి మీరు వెళ్ళిన దాఖలా ఏమైనా ఉందా? అసలు మైనింగ్ రవిబాబు గారికి ఉందన్న విషయం మీకు తెలుసా? నిరూపించగలరా? మీరు ఎలాగో నిరూపించడానికి రారు. ఎందుకంటే మీరు ఎక్కడికి రావాలన్నా మీ కారు ఆయిల్ కూడా ఎవరో కూడా డబ్బులు ఇవ్వాలి. కనుక మీరు సిద్ధం అంటే నా కారులో ఎక్కించుకొని నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. ఎక్కడైతే రవిబాబు గారు అక్రమ మైనింగ్ చేస్తున్నారని మీరు ఆరోపించారో ఆ మైనింగ్ చూపిస్తే మిమ్మల్ని కనీసం నేను కానీ గిరిజన జాతి కానీ ఒక మనిషిగా గుర్తిస్తుంది. లేకపోతే మీరు చేసిన ఆరోపణలను వెనక్కి తీసుకొని రవిబాబు గారికి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే మీ జ్ఞాపకం ఉందో లేదో, గతంలో మీరు టీడీపీ గవర్నమెంట్లో మీకు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులుగా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అవకాశం ఇచ్చారు. ఇచ్చి ఇవ్వగానే మీరు చిత్తూరు జిల్లా నుంచి బయలుదేరి గుంటూరు జిల్లా గుంటూరులో అడుగుపెట్టిన వెంటనే ఒక వాటిని దగ్గర 5 లక్షల రూపాయలు తీసుకొని అది అల్లరల్లరయ్యి టీడీపీ అగ్రనాయకత్వం మీకు ముట్టికాయలు వేసిన సంగతి మీరు మర్చిపోయారా? మీరు చీరాలెళ్ళి చీరాల్లో ఉన్నటువంటి గిరిజనులతో సందర్శించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఎక్కడ లేని ఆశలు కల్పించి మీ ఒంటి మీద వేసుకున్న బట్టలు సైతం వారి చేత కొనిపించుకున్న చరిత్ర మీది కాదా?
మీరు డాక్టర్ రవిబాబు గారి గురించి మాట్లాడుతున్నారు. మీకు రవిబాబు గారి గురించి ఏం తెలుసు? మీరు ఏమన్నారు? ఎక్కడైనా రివ్యూలు కండక్ట్ చేశారా అని. మొట్టమొదటి రివ్యూ రవిబాబు గారిది నువ్వు పుట్టి పెరిగిన చిత్తూరు జిల్లా నుంచి మొదలయ్యి శ్రీకాకుళం వరకు, కడప, కర్నూలు, అనంతపూర్, గుంటూరు, ప్రకాశం అన్ని జిల్లాల్లో రివ్యూలు పెడతామే కాదు, ఆర్టీసీ, అటవీ శాఖ, పశుసంవర్ధక శాఖ, గిరిజన, ఇలాగ అనేక అనేక డిపార్ట్మెంట్ల రివ్యూలు పెట్టి బ్యాక్లాగ్ పోస్టులు గుర్తించి మార్క్ చేయించిన చరిత్ర రవిబాబు గారి. నల్లమల అడవుల్లో చెంచుల మధ్య ఎవ్వరు ఇంతవరకు వెళ్ళని పెద్ద చేమ, పెద్ద చెరువు, అలాంటి ప్రదేశాల్లో సందర్శించి వాళ్ళ మధ్య వాళ్ళ సమస్యలు తెలుసుకొని సంబంధిత అధికారులకు, ప్రభుత్వానికి తెలియజేసిన ఘనత రవిబాబు గారిది. నువ్వు మాట్లాడుతున్నావు, సిగ్గుందా నీకు అసలుకి? నువ్వు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడిగా ఉన్న, ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా ఉన్న రోజుల్లో ఒక్క రివ్యూ, ఒక్కచారంటే ఒక్క రివ్యూ చేసావా? నువ్వు అవినీతి గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వదిలేస్తున్నట్టుంది. నీకు గిరి గుర్తున్నాడా? నారాయణ వరప్రసాద్ గారు మిమ్మల్ని అడుగుతున్నా, మీకు గిరి గుర్తున్నాడా? ఏదైతే మీ దగ్గర డ్రైవర్ కింద పనిచేసి 1,50,000 రూపాయలు అతనికి జీతం ఎక్కువడితే అతను తిరిగి, అతను మీ చిత్తూరు జిల్లా అతనే, మీ తిరుపతి అతనే, తిరిగి ఇంటికి వెళ్ళటానికి ఛార్జీలు డబ్బులు లేక నా దగ్గరకు వచ్చి బాధపడుతుంటే ఆ ఛార్జీలకి డబ్బులు కూడా నేను ఇచ్చి పంపించిన సందర్భం కూడా ఉంది. మీకు గిరి గుర్తులేడు అనుకుంటా. పోనీ ఈ బ్యాంక్ స్టేట్మెంట్ ఎవరో తెలుసా? మీ దగ్గర పనిచేసిన డ్రైవర్ గిరి. మీ దగ్గర పనిచేసే ముందు మీరు ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బులు ఫోన్ పే ద్వారా గిరి అకౌంట్లో వేయించుకున్నాడో ఆ స్టేట్మెంట్లు ఇవి. దీనిపై చర్చకు రమ్మంటే మీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వస్తా, మీరు సిద్ధమా? మీకు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులుగా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇవ్వక ముందు, మీకు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులుగా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇవ్వక ముందు మీరేం చేసేవాళ్ళు? మీరు ఒక లాయర్ అన్నారు. ఏనాడన్నా కోర్టులో ఒక కేసు అన్న వాదించిన చరిత్ర మీకుందా? కనీసం చట్టాలపై అవగాహన ఉందా? సెక్షన్ నెంబర్ ఏదో జీవో నెంబర్ 3 గురించి మాట్లాడారు. జీవో నెంబర్ 3 అనేది రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉందో లేదో మీకే, మళ్ళీ మీరు లాయర్ అంటున్నారు. మీ యొక్క విచక్షణకే ఆ యొక్క విషయాన్ని వదిలేస్తున్నాం. ఇంకో విషయం ఏదో మాట్లాడారు, గత ప్రభుత్వంలో మీకు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులుగా అవకాశం ఇవ్వకముందు మీకు ఎంత ఆస్తి ఉండేది? మీ జీవనానికి కావాల్సిన పోషణ ఎక్కడి నుంచి వచ్చేది? ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. ఈ రోజున మీకున్న ఆస్తులేంటి? నంబూరులో ఒక స్థలం, విజయవాడలో విలాసవంతమైన ఇల్లు, గుంటూరులో ఇంకొన్ని ఆస్తులు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇలాగ బ్యాంక్ అకౌంట్లో వేసి అక్రమంగా సంపాదించుకున్న ఆస్తుల వల్ల కాదా? దానివల్ల కాదా మీ పదవీ కాలం అయిపోగానే తెలుగుదేశం పార్టీ మీకు ఏ పదవి ఇవ్వకుండా కనీసం పార్టీలో కూడా టీడీపీ ఎస్టీ సెల్లో కూడా మీకు కనీసం ఒక్క పదవి కూడా ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు? నువ్వు పరమ అవినీతి పరుడు అని అక్కడ గుర్తించారు. నీ వెధవేషాలన్నీ టీడీపీ వాళ్ళకు కూడా తెలుసు. అందుకని నిన్ను దూరం పెట్టారు. నువ్వు ఎటువంటి ధర్నాలు ఎక్కడ ఎందుకు కనపట్లేదు? ఎప్పుడో ఎక్కడ ఉంటే చంద్రబాబు నాయుడు బొకే ఇచ్చి ఫోటో దిగడం తప్ప ఎటువంటి కార్యక్రమాలు చేసావా? కనీసం ప్రభుత్వం తరఫున ఏదన్నా విమర్శించాలి, నీకు స్వయంగా నువ్వు ఒక చిన్న నిరాదీక్ష నీ వెనకమాల ఒకడు వస్తాడా? అదొక కోటేసుకుంటావు బఫూన్ లాగా. నువ్వు నిజంగా ఒక బఫూన్. పెద్ద మనుషుల మీద, గౌరవంగా బతుకుతున్న వాళ్ళ మీద, పెద్ద నాయకుల మీద ఒక మాట అవాకు చవాకులు వాగుతా లేనిపోని ఇలాంటి ఆరోపణలు చేసి పత్రికల్లో వస్తే నిన్ను నాయకులుగా గుర్తించరు. ఎందుకంటే రవిబాబు గారు లాంటి అనే వ్యక్తి ఆకాశం లాంటాడు, అంత ఉన్నత వ్యక్తి ఆయన. అలాంటి ఆకాశం లాంటి రవిబాబు గారి మీద ఉమ్మేస్తే అది నీ మొహానే పడింది. నరహరి, నీ మొహాన్ని పడిందని చెప్తున్నా, వినపడుతుందా? ఇంకొకసారి రవిబాబు గారి మీద అవాకులు చవాకులు పేలితే యావత్ గిరిజన జాతి మొత్తం నీకు తగిన బుద్ధి చెప్పింది, మాటలతో కాదు. గుర్తుపెట్టుకో, ఖబర్దార్. ఇంకొకసారి రవిబాబు గారి పేరు కానీ నీ పెదాలు కానీ పలికావనుకో, మళ్ళీ ఇక్కడ కాదు, కనీసం నీ చిత్తూరు జిల్లాలో కూడా ప్రజలని ఈసరించి కూడా కాదు, ఉమ్మొస్తారు. నీ చరిత్ర ఆల్రెడీ గిరిజన జాతి మొత్తానికి తెలుసు. నువ్వెంత నీచాతి నీచుడువో కూడా ప్రజలందరికీ తెలుసు. ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చి బ్రిటిష్ వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు కానీ కులాలు మతాల మధ్య గొడవలు పెట్టి ఇండియాలో ఎలా దూరారో, నీవు దరిద్రులా విజయవాడ వచ్చావు. వచ్చి ఇక్కడ గిరిజన ప్రజల మధ్య, గిరిజన నాయకుల మధ్య గొడవలు పెట్టి పబ్బం గడుపుకుంటున్న నీచాతి నీచుడు ఎవరంటే నరహరి. ఇదే నువ్వు ఫస్ట్ పదవితో పాటు ఇక్కడికి వచ్చినప్పుడు రవిబాబు గారు ఏం చెప్పారు తెలుసా? సార్ ఇలా వస్తున్నాను నాకు ఫోన్ చేశారు సార్, ఏం చేయమంటారంటే ఆయన ఎవరు వచ్చినా మన జాతి బిడ్డ, మనందరి జాతిని గుర్తించి అతని పదవి వచ్చింది, అతన్ని సత్కరించండి, అతనితో పాటు నడవండి నవీన్ అని చెప్పాడు. అలాంటి నువ్వు, అలాంటి వ్యక్తిత్వం అతనిది. నీ వ్యక్తిత్వం ఎలా చెప్పనా? నీకు నాకు నిన్ను నేను ఎందుకు విభేదించి బయటకు వచ్చాను, నీతో ఎందుకు విభేదించి నేను దూరం జరగాల్సి వచ్చింది, నీతో నేను ఎందుకు మాట్లాడట్లేదు, దీనికి కారణం నేను చెప్తే నిన్ను ఎలా చూస్తారు తెలుసా ప్రజలు? అది నీకు కూడా తెలుసు. నా చేత నిజాలు చెప్పించద్దు. నా దగ్గర ఇలాంటి ఆధారాలు కోకొల్లలు ఉన్నాయి. ఏదో నువ్వు మన జాతి బిడ్డవి, ఫోన్లో ఎదుగుతున్నావు అనే జాలితో నిన్ను వదిలిపెట్టాం ఎన్నాళ్ళు. ఏదైతే రవిబాబు గారు మాకు నేర్పిన సంస్కారం అది. ఆయన చెప్పబట్టి మేము ఆగాం. లేకపోతే ఈ రోజు చెప్తున్నా, ఆయన ఒక్కసారి ఆయన నోరు తెరిచి నీ గురించి మాట్లాడితే చూడండి అని ఒక మాట చెప్తే చాలు. నీ దగ్గర పుస్తకాలు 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 ఉన్నాయి నీ గురించి. మా దగ్గర ప్రతి ఒక్కటి ఆధారం ఉంది. జాగ్రత్త, మంచిగా బతుకు, మనిషిగా బతుకు. ఇదే నీకు చివరి చెప్తున్నా, ఇంకోసారి చెప్పడం ఉంది.
జై ఏకలవ్య, జై ఏకలవ్య, వర్ధిల్లాలి కుంభారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుంభారావు గారి నాయకత్వం.
జై ఏకలవ్య. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.